హాయ్ అండి, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి మనం నరసరావుపేటలోని పెట్రా ప్రీమియం స్టీల్ డోర్స్ వీరి యొక్క షోరూమ్కి అయితే వచ్చామండి. వీరి దగ్గర ఉన్న స్టీల్ డోర్స్ ఏంటి, వాటి యొక్క రకాలు ఏంటి, వాటి యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, ఇలాంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. సార్ లోపలికి వెళ్ళి డోర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం రండి. పెట్రా ప్రీమియం స్టీల్ డోర్స్ అద్భుతంగా అయితే ఉన్నాయండి. ఇంకా క్లోజ్కి వెళ్ళి ఫుల్గా చూద్దాం రండి. ఈ డోర్ అయితే చూడండి, డోర్ లుక్ అనేది కంప్లీట్ గా వుడ్ స్ట్రక్చర్ తో వుడ్ డోర్ ఉన్నట్టే ఉంది. కాకపోతే ఇది వుడ్ అనేది కాదండి, చూసుకోవచ్చు. ఇది మనకి కంప్లీట్ గా స్టీల్ డోర్ అయితే వస్తుంది. కాకపోతే లుక్ అనేది కంప్లీట్ గా మనకి వుడ్ లుక్ లో అయితే ఉంది. స్ట్రక్చర్ కానీ డిజైన్ కానీ మనకి ఇక్కడ వచ్చిన స్టీల్ హ్యాండిల్స్ కానీ ఇవన్నీ కూడా మనకి కంప్లీట్ గా వుడ్ స్ట్రక్చర్ లో రావడం జరిగింది. చాలా స్ట్రాంగ్ గా కూడా ఉన్నాయి ఈ డోర్లు అనేది.
ఈ డబుల్ డోర్స్ లో వచ్చేసరికి మనకి టవర్ లాక్ కూడా వస్తుందండి. ఈ టవర్ లాక్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మాత్రమే మనకి ఈ చిన్న డోర్ అనేది ఓపెన్ అవుతుంది. అలాగే ఫ్రంట్ ఇచ్చిన ఈ మస్కిటో డోర్ కూడా చూడవచ్చు. ఈ మస్కిటో డోర్ వల్ల మరొక యూసేజ్ కూడా ఉంటుందండి, అదేంటో కూడా నేను చెప్తాను. దానికన్నా ముందు దీని యొక్క లాక్ సిస్టమ్ అనేది ఎలా పనిచేస్తుంది అనేది ఒకసారి చూద్దాం రండి. లాక్ సిస్టమ్ అనేది చాలా సెక్యూర్ గా అయితే ఉంటుందండి. ఇక్కడ చూసినట్లయితే మధ్యలో మనకి సెంటర్ లాక్స్ లో 4 లాక్స్ అయితే వస్తాయండి. కింద 4 వస్తాయి, అలాగే పైన 4 మనకి టవర్ బోల్ట్స్ అనేవి రావడం జరుగుతుంది. వీటి యొక్క స్ట్రెంగ్త్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇక్కడ సెంటర్ లో మనకి 3 వచ్చినాయి కదా, కింద ఒక పర్సనల్ కీ అయితే ఒకటి వస్తుందండి. దీన్ని మనం లోపల నుంచి పర్సనల్ గా వేసుకుంటూ ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇదొక ఆప్షన్ కూడా ఇందులో ఉంటుంది. 4 ఫంక్షన్స్ అయితే ఉంటాయి అనమాట. కింద అలాగే పైన మనకు వచ్చేసరికి మిడిల్లో, అలాగే దీని పైన మనకి టవర్ లాక్ కూడా ఒకటి ఉంటుంది అనమాట. దీని యొక్క డోర్ కి సంబంధించిన కంప్లీట్ సిస్టమ్ అయితే ఈ విధంగా వర్క్ చేస్తుందండి. సెక్యూరిటీ పరంగా నెంబర్ 1 అని చెప్పుకోవచ్చు. మనం చాలా స్టీల్ డోర్స్ చాలా వేరే వేరే కంపెనీస్ కూడా మనం చూసాం, కానీ ఈ డోర్స్ యొక్క ఫినిషింగ్ కానీ వీటి యొక్క డిజైన్ పరంగా కానీ చాలా ప్రీమియం అయితే ఉన్నాయండి ఈ స్టీల్ డోర్స్ అనేవి. అలాగే మనం ఇందాక చెప్పుకున్న మస్కిటో మెష్ గురించి ఇప్పుడు చూడండి.
ఇక్కడ చూసినట్లయితే డోర్ అంతా క్లోజ్ చేసామంటే మనకి బయట పక్క ఎవరైనా వచ్చారంటే ఎలా వచ్చారు, ఎవరు వచ్చారు అనేది కూడా తెలుసుకోవచ్చు డోర్ అనేది ఓపెన్ చేయకుండానే. అది ఎలాగంటే ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇట్లా మనం ఓపెన్ చేసుకున్నట్లయితే ఓన్లీ చిన్న డోర్ అనేది ఓపెన్ అవుతుంది. మనకి ఇక్కడ మెష్ అనేది ఉంటుంది, అవతల ఎవరున్నారు ఏంటి అనేది మనం ఇటు నుంచి చూసుకోవచ్చు. ఇది ఒక సిస్టమ్ కూడా మనకి ఈ డోర్లు అయితే ఉంటుంది.
అలాగే హింజెస్ అనేవి చాలా క్వాలిటీగా అయితే ఇవ్వడం జరిగింది. బాల్ బేరింగ్ హింజెస్ అంటారు. హింజెస్ అనేవి చాలా స్మూత్ గా అయితే ఉంటాయండి. అలాగే లాక్స్ కూడా చాలా ప్రీమియం గా ఉంటాయి. మంచి డిజైన్స్ తోటి లాక్స్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. అలాగే వీటికి ఇచ్చే కీస్ కూడా మనకి చాలా సిస్టమేటిక్ గా పనిచేస్తాయండి. ముందు 2 డమ్మీ కీస్ అనేవి ఇస్తారు. మనం డోర్ అనేది ఇన్స్టాల్ చేసిన తర్వాత ఒరిజినల్ కీస్ అనేవి అవైలబిలిటీలోకి అయితే వస్తాయి అనమాట. సో మొత్తం 6 కీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీటి యొక్క అడ్వాంటేజెస్ ఏంటనేది మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడవచ్చండి. ఈ స్టీల్ డోర్స్ అనేవి 3 ఫీట్స్ నుంచి మనకి 6 ఫీట్స్ విడ్త్ వరకు కూడా మనకి అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. అలాగే మెయిన్ డోర్స్, బెడ్రూమ్ డోర్స్, అన్ని రకాల డోర్స్ అనేవి ఉంటాయి అనమాట. అలాగే 20K నుండి 200K వరకు కూడా different different type of price range and different models, premium and luxury doors more than 25 models లో ఇవి అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. ఆంధ్ర తెలంగాణలో ఈ డోర్స్ ఎవరైనా తీసుకోవాలి అని అనుకున్నట్లయితే ఈ కింద ఇచ్చిన ఫోన్ నెంబర్లకి కాంటాక్ట్ అయితే అవ్వవచ్చు. అలాగే వీరు వచ్చేసరికి ఆంధ్ర తెలంగాణలో మనకి డీలర్షిప్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. వాటి కొరకు కూడా ఈ నెంబర్లకి కాంటాక్ట్ అయ్యి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలరు.